శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు అక్టోబర్ మూడవ తేదీ గురువారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే మీరు ఏ పరిహారం చేసుకోవాలి అని పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ లైఫ్ అనేది రేపటి రోజున బిజీగా కనిపిస్తుంది. పనిలో మీకు రేపటి రోజున ఒత్తిడి అనేది బాగా పెరిగిపోతూ ఉంది. ఇక అలాగే రేపటి రోజున ముఖ్యమైన వ్యక్తులతో మీరు మీటింగ్స్ అనేవి అరేంజ్ చేసుకుంటారు. కెరియర్ పరంగా మీకు రేపటి రోజున కొత్త వ్యక్తులు పెరిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే కొత్త అవకాశాలు కూడా మీకు వారి ద్వారా రాబోతూ ఉంది. మీ లైఫ్ అనేది రేపటి రోజున బిజీగా గడుపుతారు. ఇక ఈ కుంభరాశి వాళ్లకు వ్యాపార పరంగా మీ వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఆగిపోయిన బిల్స్ కూడా ఈ సమయంలో మీకు రిలీజ్ అవ్వబోతూ ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు అనేవి రేపటి రోజున వచ్చేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక అలాగే మొండి బకాయిలు కూడా వసూళ్ళు అవుతాయి. ఎవరైతే రుణాల కోసం మీరు ప్రయత్నిస్తూ ఇప్పటి వరకు అలసిపోయి ఉంటారు, మీరు ఆ ప్రయత్నాలు అనేవి ఆపేద్దాం అనుకుంటే కనుక రేపటి రోజున మీ రుణ ప్రయత్నం అనేది రేపటి రోజున ఫలించబోతూ ఉంది. ఆర్థిక పరంగా మీకు ఉండేటటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మీకు రావాల్సినటువంటి డబ్బులు అనేవి రేపటి రోజున వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు చెల్లించాల్సినటువంటి అప్పులను కూడా రేపటి రోజున మీరు చెల్లించే విధంగా డబ్బు అనేది మీ చేతికి రాబోతూ ఉంది. ఇక ఈ కుంభరాశి వాళ్లకు ఆరోగ్యపరంగా చూసినట్లయితే రేపటి రోజున మీ ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. ఇక విద్యార్థులకు కూడా రేపటి రోజున చదువుల మీద శ్రద్ధ అనేది పెరగబోతూ ఉంది. చదువులలో ముందు ఉండడానికి రేపటి రోజున బాగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు మీకు కెరియర్ పరంగా ఒక లాభం అనేది కనిపిస్తూ ఉంది. కొత్త ప్రాజెక్టులు మీకు వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. మీకు వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోవాలి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు, ఉద్యోగులకు ఈ సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. పనులలో ఒత్తిడి ఉన్నా కూడా ఆ పనులు అనేవి మీకు ఈ సమయంలో పూర్తి అవుతాయి. ఎవరితో కూడా మీరు ఈ సమయంలో ఎక్కువగా మాట్లాడుతూ టైం వేస్ట్ చేసుకోకండి. మీ పనులను మీరు చేసుకుంటే గనుక పని భారం అనేది తగ్గుతుంది. ఎవరి మీద కూడా మీరు రేపటి రోజున ఆధారపడకూడదు. ఇక ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఆకస్మిక ప్రయాణాలు మీరు చేసే అవకాశం కనిపిస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త. ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున వస్త్ర వస్తు లాభం అనేది కనిపిస్తూ ఉంది.
కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఉద్యోగంలో పదవీ లాభం కనిపిస్తూ ఉంది. ప్రతిభతో మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఈ సమయంలో ఖచ్చితంగా విజయాలు అనేవి అందుకుంటారు. ఏకాగ్రతతో మీరు లక్ష్యాన్ని చేరుకుంటారు. ఎదురు చూస్తున్నటువంటి ప్రతి పని కూడా ఇప్పుడు పూర్తి అవుతుంది. వ్యాపార యోగం కూడా బాగుంది. ఆర్థికంగా మీరు బలపడతారు. సంపదలను పెంచుకోవడానికి సరైన సమయం అని చెప్పవచ్చు. కెరియర్ పరంగా మీకు రేపటి రోజున కొత్త వ్యక్తులు పెరిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే కొత్త అవకాశాలు కూడా మీకు వారి ద్వారా రాబోతుంది. మీ లైఫ్ అనేది రేపటి రోజున బిజీగా గడుపుతారు. ఇక ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఆకస్మిక ప్రయాణాలు మీరు చేసే అవకాశం కనిపిస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త. ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున వస్త్ర వస్తు లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీ స్తోత్రాన్ని పఠించుకోండి. విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.